ఈ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు ఏమొస్తుంది మనకు ofounders.net అని ONPASSIVE links అని వస్తుంది. ఇక్కడ ఏ లింక్ నెంబర్ చూస్తున్నట్టే OP22. కానీ మనం ఓఎస్లోకి వెళ్ళిన తర్వాత ONPASSIVE links కానీ అఫిలియేట్ లింక్ తప్ప మిగతా మనకి ఏ లింక్స్ కూడా ప్రజెంట్ మన ఓఎస్ వెబ్సైట్లో అయితే కనిపించడం లేదు. మరి ఈ లింక్ ఎక్కడి నుంచి తెచ్చారనేది నాకైతే తెలియదు అన్నమాట. కానీ ఓ లింక్ అయితే సర్క్యులేట్ అవుతుంది మనకి వాట్సాప్ గ్రూప్స్లో. ఇక్కడ చూసినట్టయితే we are coming soon, become a founder now అని చెప్పి ఇక్కడైతే కనిపిస్తుంది. కానీ ఇక్కడ రియాలిటీ ఏంటంటే ఫౌండర్స్ కింద ఎవరికి కూడా ప్రజెంట్ ఎటువంటి అవకాశం లేదు. ఇక్కడ మనం లాస్ట్కి వచ్చినట్టయితే 2022 ONPASSIVE all rights received అని చెప్పి వచ్చింది. అంటే ఈ లింక్ ఓల్డ్ అని మీకు ఇక్కడ అర్థమై ఉంటుంది. ఒకసారి క్లారిటీ ఇద్దామని చెప్పి నేనైతే ఇక్కడ మీకు ఈ లింక్ అయితే ఓపెన్ చేసి చూపించడం జరిగింది అనమాట. ఎవరైనా సరే ఈ లింక్ మీద క్లిక్ చేసి ఓపెన్ చేసినా పర్లేదు, కానీ ఇక్కడ బికమ్ ఏ ఫౌండర్ అనేది మీరు క్లిక్ చేస్తే ఇది పనిచేయదు అన్నమాట. ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా ఫౌండర్స్ అయితే అవ్వలేరు. ఇది ONPASSIVE links సంబంధించిందండి. ఓకేనా? ONPASSIVE links present మనకైతే ఓఎస్లో లేవు. ఓకేనా? దాని తర్వాత మనం మిగతా టాపిక్లకు వెళ్ళినట్టయితే నేను ఒక వీడియో అనేది నేను చేశానండి. భారతదేశంలో ఉన్న ఎక్కడ ఉన్న ఫౌండర్స్ అయినా సరే, అంటే భారతదేశంలో ఎక్కడ ఉన్న ఫౌండర్స్ అయినా సరే పర్సనల్ లోన్కి ఎలిజిబులా కాదా అని చెప్పి బ్యాంకుల చుట్టూ తిరిగే బదులు నేను ఒక నెంబర్ అనేది వీడియోలు ఇచ్చాను. రెండో ఛానల్లో పెట్టిన వీడియో అనేది ఎవరైనా చూడకపోతే ఒకసారి వీడియో చూడండి. పర్సనల్ లోన్ ఎవరికైతే అవసరమో వాళ్ళు చూడండి. దాంట్లో డాక్యుమెంట్స్ ఏం కావాలి అన్నీ చూపించాను అనమాట. ఎటువంటి అమౌంట్ కూడా మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మీకు అయితే వాళ్ళు సర్వీస్ చేసి పెడతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్స్లో లింక్ ఇస్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు పంపించండి. ఇంటి దగ్గర నుంచి మీకు ఎలిజిబిలిటీ ఉందో లేదో 24 గంటలలోపే చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మీరు ఎటువంటి బ్రోకరేజ్ ఫీచర్స్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరు డబ్బులు మీ దగ్గర నుంచి తీసుకోరు. మీకు లోన్ ఇప్పించే బాధ్యత అయితే వాళ్ళది. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకా మనం నీరజ్ దల్వి సార్ నిన్నైతే చాలా రోజుల తర్వాత లైవ్ మీటింగ్ అయితే పెట్టారు. దాంట్లో మన యాస్ సార్ ఏవైతే విషయాలు చెప్పారో ఇంకా క్లారిటీగా లోతుగా చెప్పారన్నమాట. అసలు ఏం చెప్పారు అనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. నీరజ్ దల్వి సార్ అయితే ప్రతి ఒక్క దాన్ని విషయాన్ని క్లారిటీగా క్లియర్గా అర్థమయ్యే విధంగా అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే యాస్ సార్తో మీటింగ్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా నీరజ్ దల్వి సార్కి, దిలాన్ సార్కి ఇండియా సైడ్ నుంచి ఎక్కువగా వస్తాయి. కాబట్టి వీళ్ళిద్దరూ మీటింగ్లో జాయిన్ అవుతారు. కాబట్టి ఏదైనా సరే కరెక్ట్గా క్లియర్గా వీళ్ళిద్దరి దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. కాబట్టి అసలు యాస్ సార్ మీటింగ్లో ఏం చెప్పారనేది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాము. కానీ దాంట్లో లేని కొన్ని పాయింట్స్ అయితే నీరజ్ దల్వి సార్ క్లారిటీగా మనకి ఇందులో చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా ఒకసారి మనం క్లారిటీ ఇచ్చినట్లయితే ఫౌండర్స్ కొద్దిగా క్లారిటీ వస్తుందని మనం అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ముందుగా ఏంటంటే యాస్ సార్ కొన్ని విషయాలు కొంతమందికి చెప్పడం జరిగింది. అంటే కొన్ని విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ విషయాలు వాళ్ళకి చెప్పి కొంతమందికి అప్పచెప్పడం జరిగింది. అప్పచెప్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ విషయాల్ని వాళ్ళు సొంతంగా అనుగుణంగా మార్చుకోవడానికి ట్రై చేసి కొన్ని మిస్టేక్స్ అయితే చేశారు. కాబట్టి ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో మిస్టేక్స్ చేయడం సహజం అని చెప్పి ఇక్కడ మనకి నీరజ్ దల్వి సార్ చెప్పడం జరిగింది. అలాగే ఎవరినైతే ఎక్కువగా నమ్మి యాస్ సార్ వాళ్ళకి పని అప్పచెప్పారో వాళ్ళే ఎక్కువగా ఇబ్బంది పెట్టడం ఆయన చూశారంట. కాబట్టి ప్రతి ఒక్క కంపెనీకి కానీ ప్రతి ఒక్క వ్యక్తికి కానీ ఏదో ఒక రోజు ఏదో రకంగా చిన్న తప్పులు పొరపాట్లు చేయడం సహజం. అయినా సరే వాటిని చూసి మేము ఇంకా మంచి విషయాలు నేర్చుకుంటున్నాము, నెక్స్ట్ టైం అటువంటి జరగకుండా చూసుకుంటాం అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. ఓకేనా? అలాగే మన ప్రాసెస్ అంతా సరిగ్గా ఉంటే, అంటే ప్రాసెస్ అప్పటి నుంచి ఇప్పటిదాకా సరిగ్గా ఉంటే ఈ పాటికి మనం ఫేజ్ 2లోకి ఎంటర్ అయ్యేవాళ్ళం. కానీ మనకి మంచి విషయం ఏంటంటే ఫేజ్ 2లోకి వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే అటువంటి చెడ్డ వ్యక్తులు, సంస్థకు ఇబ్బందులు పాలు గురి చేసే వాళ్ళు మనకి ఇప్పుడు ఉన్నట్టయితే ఫేజ్ 2లోకి వెళ్ళినప్పుడు ఫేజ్ 2లో ఉన్న లోటుపాట్లను వాళ్ళు గమనించి ఇంకా మనకు ఇంకా ఎక్కువ ఇబ్బందులు కలిగించడానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళందరినీ మనం ఫేజ్ 2లోకి రాకముందే వాళ్ళు ఎవరనేది కనిపెట్టి వాళ్ళని తీసివేయడం జరిగిందని కూడా ఇక్కడ మనకి యాస్ సార్ అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. లెక్క ప్రకారం మనం ఎప్పుడు ఫేజ్ 2 అంటే మొత్తం విత్డ్రాలు, బోనస్లు, కమిషన్లు అన్నీ జరిగిపోవాలండి. ఫేజ్ 2 అంటే అదే మాట. కాబట్టి మనం ఫేజ్ 2కి వెళ్ళకముందే ఎవరు ద్రోహులు ఎవరు మంచి వాళ్ళు తెలుసుకున్నామో, ద్రోహులు ఎవరైతే ఉన్నారంటే ఇబ్బంది ఎవరైతే కంపెనీ కలిగించారో వాళ్ళని తీసేయడం జరిగింది. కేవలం మంచి వాళ్ళతోనే ప్రయాణం జరుగుతుంది అన్నట్టుగా మనకి యాస్ సార్ చెప్పారన్నమాట. ఓకేనా? అలాగే ఈ ప్రాబ్లమ్స్ మనకి 2018 నుంచి 2022, 2023లో కూడా ఇటువంటి ఇబ్బందులు కలిగించే వ్యక్తుల వల్ల మనం ఎప్పుడు ఒక స్టెప్ అనేది వెనక్కి వేస్తూనే ఉన్నామని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే ఆ లైవ్లో చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఇప్పుడైతే ఇటువంటి ఇబ్బంది కలిగించే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా, వాటి అన్ని ఎపిసోడ్స్ కూడా ఇప్పుడు ఒక ఎండ్ కార్డ్ అనేది పడింది అని చెప్పి మన యాస్ సార్ అయితే చెప్పారంట. అంటే ఎవరైతే ఇబ్బందులు కలిగించారో, ఏ ఇబ్బందుల వల్ల మనమైతే బ్యాక్ స్టెప్ వేసామో అటువంటి ఎపిసోడ్స్ అనేవి, అంటే అటువంటి ఎపిసోడ్ అంటే అందరికీ తెలిసిందే కదా, ఈజీగా చెప్పుకోవాలంటే నాటికల్లాగా మనం అనుకోవచ్చు అన్నమాట. నాటికలు, సీరియల్స్ ప్రతిరోజు ఎపిసోడ్స్ వస్తూనే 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 ఉంటాయి కదా, సంవత్సరాలు సంవత్సరాలు ఎపిసోడ్లు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఎపిసోడ్లకి మనం ఇక్కడ ఎండ్ కార్డ్ అంటే అది ఆపేసాము అన్నట్టుగా మనకి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. ఏదైతే ఇబ్బంది కలిగించే ఎపిసోడ్స్ ఉన్నాయో వాటిని ఆపేసాం. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఏదైతే మనకి ఇప్పుడు జరగబోతుందో, ఏదైతే మనకి వస్తుందో, అంటే జరిగే విషయాలు బట్టి ఏదైతే మనకి అవుట్పుట్ వస్తుందో అది చాలా పెద్దగా ఉండబోతుందని చెప్పి యాస్ సార్ అయితే చెప్పారు. ఇక్కడ నీరజ్ సార్ ఏం చెప్తున్నారంటే ఇదంతా కూడా యాస్ సార్ చెప్పారు, నేను చెప్పింది కాదని చెప్పి ఆయన ఒకటికి రెండు సార్లు చెప్తారండి. ఎప్పుడు కూడా ఆయన మీదదే ఎప్పుడు చెప్పరు, యాస్ సార్ అయితే చెప్పారో దాన్ని ట్రాన్స్పరెంట్గా నీరజ్ సార్ చెప్తారు. కాబట్టి ఎటువంటి ఎపిసోడ్కి ఎండ్ కార్డు పడింది కాబట్టి ఏదైతే మనకు అవుట్పుట్ వస్తుందో, అంటే ఏదైతే విషయాలు మనకు తెలుస్తాయో అవి చాలా పెద్దగా ఉండబోతున్నాయని చెప్పి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పారు అని చెప్పి నీరజ్ సార్ చెప్పారు. మరి మన కంపెనీ పైన కొన్ని కేసులు ఉన్నాయి కదా, ఆ కేసుల వల్ల మనకి కంపెనీకి ఏమైనా ఇబ్బంది ఉందా, కంపెనీ ఏమైనా మూతపడుతుందా అని చెప్పి నీరజ్ సార్ని కొంతమంది అడిగారంట. నీరజ్ సార్ అయితే ఒకటి క్లారిటీగా చెప్తున్నారు. మన యాస్ సార్ కూడా ఆ రోజు మీటింగ్లో చెప్పారు. ఆ ఎస్ఈసి కేసు కానివ్వండి, ఇంకా కొన్ని రకాల కేసులు ఏవైతే పడ్డాయో ఇవి కంపెనీలకి అంటే పెద్ద పెద్ద IT రంగాల్లో ఉన్న కంపెనీలకి ఏమి కొత్త కాదు. ఎందుకంటే అమెజాన్ మీద కేసులు పడినాయి, ఫ్లిప్కార్ట్ మీద కేసులు పడినాయి, గూగుల్ మీద పడినాయి, ఐఫోన్ మీద పడినాయి, ఎలాన్ మస్క్ మీద కూడా ఆయన ఆఫీసుల మీద వాటి మీద కూడా కేసులు పడినాయి. కానీ కేసు పడినంత మాత్రాన ఆఫీసులు మూసేయడం అనేది జరగదు అన్నమాట. కేసులు అనేవి రన్నింగ్లో ఉంటాయి. ఎవరైతే లీగల్ టీము, టెక్నికల్ టీము ఉంటారో దానికి సంబంధించి వాళ్ళైతే ఆ కేసులకు సంబంధించి ఏం జరగాలి ఏం జరగకూడదు అనేది కొద్ది కొద్దిగా క్లియర్ చేయడం జరుగుతుంది అన్నమాట. అంతేకాని కేసు పడిందని చెప్పి ఆఫీసులు మూసారు అన్నది ఇక్కడ కరెక్ట్ కాదు అన్నట్టుగా మనకైతే నీరజ్ దల్వి సారు చెప్పడం జరిగింది. కాబట్టి కేసులు ఉన్నా లేకపోయినా సరే కంపెనీలు అయితే పెద్ద పెద్ద కంపెనీలు అయితే మూతపడవు. ఎవరైతే తప్పించుకోవాలి ఈ టైం మనకు దొరికిందే ఛాన్స్ అనుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా కంపెనీలు మూసుకుంటారు అనుకోండి, అది తర్వాత విషయం. కానీ మన కంపెనీ అలాంటిది కాదు కాబట్టి 3-4 నెలలు మన ప్రాసెస్, మన సిస్టాన్ని, సోర్స్ కోర్స్ని కొంతమంది ఇబ్బంది పెట్టినా సరే మళ్ళీ మన సోర్స్ కోర్స్ అంటే మన డేటా అనుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈజీగా మన డేటాని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మన ఓఎస్ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారు. దేని గురించి ఆయన విజన్ మిషన్ అనేది కంపెనీ మీద ఆ విధంగా ఉంది కాబట్టి ఆయన అయితే ఇవన్నీ చేయడం జరిగిందన్నమాట. కాబట్టి కొంతమంది వ్యక్తులు జరిగిన ఇబ్బందులను మరొకసారి జరగకుండా, మరొకసారి మనం ఎటువంటి ఇబ్బందులు పడకుండా, వారికి ఎటువంటి అడ్వాంటేజ్ ఇవ్వకుండా ఉంచడం కోసమే మన యాస్ సార్ ప్రతి ఒక్కదాన్ని 1కి 4 సార్లు చెక్ చేస్తూ మనకి ప్రాసెస్ని ముందుకు జరపడం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ నీరజ్ దల్వి సార్ కూడా చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి యాస్ సార్ యొక్క విజన్, యాస్ సార్ యొక్క మానవత్వం అనేది చాలా చాలా గొప్పది. కాబట్టి ఎటువంటి వ్యక్తులు అడ్వాంటేజ్ తీసుకుని ఆయన ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళకి మరొక అవకాశం ఇద్దామని చెప్పి ఇబ్బందులు పెట్టిన వారికి కూడా ఇంకో అవకాశం ఇచ్చారు. కానీ వాళ్ళు దాన్నే అనుసుగా తీసుకొని మరొకసారి మన యాస్ సార్కి అయితే ఇబ్బంది కలిగించారన్నమాట. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు కలిగించే వారి గురించి వారెవరు అసలు ఎందుకు కలిగించారు ఈ విషయాలన్నీ ప్రజెంట్ కాదు, తర్వాత మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానని చెప్పి యాస్ సార్ చెప్పారని కూడా నీరజ్ సార్ అయితే మనకి ఈ యొక్క లైవ్ సెక్షన్లో చెప్పారు. ఓకేనండి. కాబట్టి ఎన్ని విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరిగినాయి అంటే కంపెనీ ఎదిగింది, కంపెనీ సక్సెస్ అయిందంటే ప్రతి ఒక్కరు స్టోరీలు చెప్తారు. కానీ కంపెనీకి ఇబ్బందులు వచ్చినాయి, కంపెనీ కొన్ని ప్రాబ్లమ్స్లో ఉందంటే మాత్రం ఎవరు వినే పొజిషన్లో ఉండరు అన్నమాట. కాబట్టి ఈ రకమైన ప్రాబ్లమ్స్ జరిగినాయి తెలుసుకుంటేనే మనకు కూడా కంపెనీలో ఇటువంటి ప్రాబ్లమ్స్ జరిగినాయి, అందుకే కంపెనీ లేట్ అయిందని తెలుస్తుంది. లేదంటే మనకు కూడా తెలియదు కదండి. ఓకేనా. కాబట్టి ఎవరైనా సరే అంటే ప్రపంచంలో ఉన్న ఎవరైనా సరే నా దగ్గర ఉన్న డబ్బులు దొంగతనం చేయగలరు, నా దగ్గర ఉన్న వస్తువులు దొంగతనం అంటే మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో మెటీరియల్స్ దొంగతనం చేయగలరు, నా ఆఫీసులని హైజాక్ చేయగలరు, నా సోర్స్ కోర్సును దొంగతనం చేయగలరు. కానీ నా యొక్క మేధాశక్తిని, నా యొక్క తెలివితేటలను వాళ్ళు టచ్ చేయలేరు, దాన్ని దొంగతనం చేయలేరు. కాబట్టి నేను ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఇలాగే ఇదే విధంగా స్ట్రాంగ్గా నిలబడతాను, నేను తగ్గను అని చెప్పి యాస్ సార్ చెప్పారని కూడా మనకి ఇక్కడ నీరజ్ సార్ అయితే చెప్పారు. అంతే కదండి, ఎవరైనా డబ్బుని కానీ వస్తువులు కానీ ఏదైనా దొంగతనం చేయలేరు, కానీ మన యొక్క మెదడుని దొంగతనం చేయలేరు కదా.
కాబట్టి యాష్ సార్ ఎప్పుడు కూడా ఆయన ఒక మైండ్ మీద ఆయన నమ్మకాలు పెట్టుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇటువంటి విషయాలు జరిగినప్పటికీ కూడా, కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనమైతే మళ్ళీ తేరుకొని మన యొక్క పెద్ద పిక్చర్ అంటే పెద్ద సినిమా అన్నట్టుగా ఆయన ఎప్పుడు చెప్తారు కదా, bigger the picture bigger the scene అని ఎప్పుడు మన యాష్ సార్ చెప్తూ ఉంటారు. ఒక పెద్ద సినిమాని మనం ఖచ్చితంగా తొందరలో చూస్తాం, ఆ రోజు మీరు అందరూ సంతోషపడతారు అని కూడా మనకి ఇక్కడ యాష్ సార్ చెప్పారని కూడా మనకి నీరజ్ సార్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మన యొక్క మానవత్వం అనేది చాలా గొప్పది. మనం ఇక్కడ హ్యుమానిటీ పర్పస్ మీద మన కంపెనీ అనేది వచ్చింది, అంతేగాని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయే టైప్ అయితే కాదు అని కూడా ఇక్కడ యాష్ సార్ అయితే చెప్పారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అన్ని విషయాలు సరిచేస్తున్నాం కాబట్టి, అలాగే ఆ విషయాలు సరిచేయడం కేవలం యాష్ సార్ ఒక్కరి వల్లే కాదు కాబట్టి కొత్త టెక్ టీంతో ఆయన అయితే ప్రయాణిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని సరిచేసుకుంటూ ప్రతి ఒక్క దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పాత ఏవైతే ప్రాసెస్ ఉందో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు కొత్త ప్రాసెస్లో కొన్ని మార్పులు చూడడం అనేది సహజం అని కూడా యాష్ సార్ అయితే చెప్పారు. ఎందుకంటే పాత ప్రాసెస్ ఇప్పుడు జరుగుతున్న కొత్త ప్రాసెస్ కొంచెం వేరు కాబట్టి ఉన్న ఏవైతే సిస్టాల్లో వాటిల్లో మనం కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మార్పులు అయితే చూస్తున్నాం. ప్రజెంట్ ఉన్న ఓఈఎస్లో మనం చూసినట్టయితే ఏదైతే అవసరం లేదో వాటిని యాష్ సార్ అయితే రిమూవ్ చేయడం జరిగింది. అంటే ఏం రిమూవ్ చేశారు, ఫ్రీ ప్రోడక్ట్స్ మనకి ఇంకా పూర్తిగా డెవలప్మెంట్ అవ్వలేదు కాబట్టి ఫ్రీ ప్రోడక్ట్స్ని తీసేశారు. మనకి ఆన్ పేజ్ లింక్స్ అనేవి దాదాపు 130 140 చిల్లర అయితే ఉండేవి నాకు తెలిసి. ఎందుకంటే ప్రతి కొత్త వెబ్సైట్కి ప్రతి ఒక్క లింక్ అనేది ఇచ్చేవాళ్ళు అప్పట్లో. కాబట్టి ఆన్ పేజ్ లింక్స్ లేవు, అందులో ఆన్ పేజ్ వీడియో లింక్స్ కూడా లేవు. కేవలం ఆన్ పేజ్ అఫిలియేట్ లింక్ ఉంది, కానీ ప్రజెంట్ ఎవరు కూడా కొత్త వ్యక్తులు జాయిన్ అవ్వడానికి ఆ లింక్ ద్వారా అవకాశం లేదు మాట. ఓకేనండి. అలాగే సబ్స్క్రిప్షన్ ఆప్షన్ లేదు, సపోర్ట్ ఆప్షన్ లేదు, చాలా ఆప్షన్లన్నీ ప్రజెంట్ తీసేశారు. ఎందుకు తీసేశారంటే ప్రజెంట్ ఉన్న వర్క్ అనేది కొంచెం డెవలప్మెంట్ చేసి దాంట్లో కొన్ని మార్పులు అనేవి తేవాలి కాబట్టి, ఈ యొక్క సిస్టాన్ని సరిచేయాలి కాబట్టి కొన్ని విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో తీసేయడం జరిగింది. ఓకేనండి. మీకు ఈ వీడియో అనేది క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ సబ్జెక్ట్ మీకు క్లారిటీగా నేను చెప్పాను అనుకున్నట్టయితే గుడ్ అని పెట్టండి. అలాగే ఎవరైనా సరే మన ఛానల్ చూసి, అంటే రెండో ఛానల్లో నేను ఏదైతే పర్సనల్ లోన్ చెప్పానో ఆ పర్సనల్ లోన్కి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ పంపించినట్టయితే ఖచ్చితంగా మీరు 9 డాక్యుమెంట్స్ అని పెట్టండి, లేకపోతే 9 అని పెట్టండి చాలు. ఎందుకంటే 9 అని పెడితే 9 రకాల డాక్యుమెంట్స్ మీరు పంపించారని నాకు కూడా తెలుస్తుంది అన్నమాట. ఎంతమంది పంపించారని తెలిసినట్టయితే రెండోసారి ఇంకా స్పీడ్గా చేయమని వాళ్ళకి మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి పర్సనల్ లోన్కి సంబంధించిన వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ యొక్క ఫ్రీ సర్వీస్ని ఉపయోగించుకోండి, బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేకుండా. ఓకేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.